Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా తయారు చేసుకుని అన్నం aakuvadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. డీప్ ఫ్రైతో సంబంధం లేకుండా ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకుని అన్నంతో aakuvadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం ఉడికించుకున్న అన్నాన్ని వన్ కప్పు తీసుకొని దానిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకొని మూత పెట్టుకొని మెత్తటి పేస్టులాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దీనిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని అదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయనవసరం లేదండి, అన్నంలో ఉన్న తేమతోనే కలిసిపోతుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా దీనిని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దీనిని బాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న దీనిని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని చిన్న చిన్న ఉండలను తీసుకొని బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత వాటిని వన్ బై వన్ కొంచెం కొంచెం ఆయిల్ అద్దుకుంటూ ఆకువడల్లాగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని ఆయిల్తో అద్దుకుంటూ ప్రెస్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ని వేసుకొని మనం రెడీ చేసుకున్న ఆకువడలను అందులోకి వేసుకోవాలి. ఈ విధంగా సరిపడేనన్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా రివర్స్ చేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని పక్కకు తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మరొక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసుకున్న అన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా క్రిస్పీగా డీప్ ఫ్రైతో సంబంధం లేకుండా అన్నంతో aakuvadalu రెడీ. దీన్ని మనం టమోటా కెచప్తో తిన్నా బాగుంటుందండి, లేదు అంటే ఇలా తిన్నా కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ సింపుల్ ప్రాసెస్లో అన్నంతో aakuvadalu మీరు కూడా ట్రై చేయండి.